ఆంధ్రప్రదేశ్ మనకు పరమ పవిత్రమైనటువంటి తిరుమలలో పద్నాలుగో తేదీ పదిహేనో తేదీ అఖిల భారత మహిళా సాధికారత చట్టసభల్లో ఉన్నటువంటి మహిళలందరి ప్రాతినిధ్యంతో సదస్సు జరిగింది. ఓం బిర్లా గారు దానికి వచ్చారు. ఆ సదస్సు చూస్తున్నప్పుడు టీవీల్లో నాకు చాలా ఆనందం కలిగింది. అది కూడా మన ఆడపడుచు, మన ఎన్టీఆర్ గారి కూతురు, భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షురాలు ఆమె పురంధేశ్వరి గారి అధ్యక్షతన జరిగింది. అలాంటి మంచి భావాలు ఉన్నటువంటి స్త్రీ చేతుల్లో ఆ మహిళా సాధికారత సదస్సు జరగటం గర్వం అనిపించింది. కానీ సదస్సులో తీర్మానాలన్నీ చూస్తున్నప్పుడు ఇంకా కొంత ఫలవంతంగా జరగాల అనిపించింది. మనం ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నాం. మనం మహిళా ముఖ్యమంత్రులు ఉన్న చోట ఇప్పటికీ కూడా ఇంక న్యాయం జరగటం లేదు. వారిని ఎప్పుడు కూడా చిన్నచూపు చూస్తూనే ఉన్నారు. ఎంపీలుగా మగ ఎంపీలతో సమానంలో, సమర్థతలో అన్ని విధాలా మనం పైకున్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు గాను, జిల్లా పరిషత్ చైర్మన్లు గాను, అలాగే రాష్ట్రపతులుగా మనం ఉన్నప్పటికీ కూడా ఇంకా మనకు అందవలసిన ఫలితాలు, ఫలాలు ఇంకా మనకు అందటం లేవో అనిపిస్తుంది. ఇంకా మన పార్లమెంటరీ వ్యవస్థలో, ఇంకోవైపున ఎన్నికల వ్యవస్థలో ప్రతి పార్టీ కూడా చాలా వరకు ఏ వారసత్వంలో ఉన్నటువంటి మహిళల్ని తీసుకురావడానికి ఇష్టపడుతున్నారు తప్పితే ఎన్నో సంవత్సరాల పాటు పార్టీ కార్యకలాపాల్లో పనిచేస్తూ ఎంతోమంది ఉన్నటువంటి వాళ్ళని ముందుకు ఎంపిక చేసుకోవడానికి ఇంకా వెనకాడుతూ ఉన్నారు. చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలి. ఆ ప్రాతినిధ్యంతో పాటు సమర్థవంతమైనటువంటి ప్రాతినిధ్యం పెరగటం జరగాలి. ఇంకా పార్లమెంటులో కానివ్వండి, అసెంబ్లీలో కానీ మహిళా శాసనసభ్యులు, మహిళా లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు కొన్ని సమయాల్లో వివక్షతకు గురై ఏడ్చిన సందర్భాలను కూడా చరిత్రలో కోకొల్లలుగా మనం చూసాం. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా భర్తకు సీటు ఇవ్వకపోతే అక్కడ భార్యకు సీటు, భర్త చనిపోతే ఆ స్థానంలో భార్యను పెట్టడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి తప్పితే అదే ప్రదేశంలో ఎన్నో సంవత్సరాల పాటు కష్టపడి పనిచేసినటువంటి మహిళా నాయకత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో మనం విఫలమవుతున్నాం. ఇప్పటికీ కూడా మహిళల్ని ఇంకా ఒకవైపు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆదేశక సూత్రాల్లో సమాన ప్రాతినిధ్యం ఇచ్చేట్టుగా ఈ రోజుకి వెనుకబడ్డ వర్గంగా మహిళల్ని పరిగణించాలని చెప్పినప్పటికీ కూడా మహిళల్లో ఉన్నటువంటి ప్రతిభ ఉన్న, సమర్థత ఉన్న, సమానత్వ అవకాశాలలో వీళ్ళలో అనేక శక్తియుక్తులున్న ఈరోజు చరిత్రనే మలుపు తిప్పగలిగినటువంటి సింధూర్ ఆపరేషన్లో మహిళల పాత్రను చూసినాం. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా కానీ, ప్రైమ్ మినిస్టర్స్గా కానీ మన సమర్థతలు ఎల్లవేళలా ప్రూవ్ చేసుకున్నాం. నిన్న సాధికారత సదస్సులో కూడా అద్భుతంగా నిర్వర్తించినటువంటి పురంధేశ్వరి గారి నైపుణ్యాన్ని చూసినప్పటికీ ఏమైనా ఇప్పటికీ ఇంకా మనం చిన్నచూపు కొనసాగుతున్నాం. ఈ వివక్ష.